ఇప్పటికిప్పుడే యేసు నామములో ఎన్నో రోజుల నుండి, పది పదిహేను సంవత్సరాల నుండి నీ కళ్ళు మొత్తం గుడ్లు కనబడకుండా ఎప్పటి నుంచమ్మా? కరెక్టేనా?
చెప్తారుగా.
ఇది వచ్చి పది సంవత్సరాల,
పదహారండి.
పదహారు సంవత్సరాలు.
ఇంకా
చూడండి, ఇది వచ్చి
తొమ్మిది నెలలు
ఒక దగ్గర దగ్గర ఒక సంవత్సరం అవుతుంది. తొమ్మిది నెలలు అంటే తొమ్మిది నెలల్లో ఇంకా
ఇగో ప్రార్థన.
ఇది మూడు సంవత్సరాలు అయినాయా?
మూడు సర్జరీలు.
మూడు సర్జరీలు అయ్యాయి. ఇప్పుడు నీకు కళ్ళు కనబడుతున్నాయా?
నువ్వు ఇచ్చేయమ్మా ఇక్కడికి.
ఇప్పుడు ఇప్పుడు స్పష్టంగా కనబడతాయి యేసుక్రీస్తు నామములో. మబ్బు మబ్బులుగా కాదు, స్పష్టంగా నువ్వు జీసస్ నేమ్ కెపద యేసు నామములో ఈ తెల్ల గుడ్డును నల్ల గుడ్డును పొరలన్నీ రాలిపోయి ఇప్పుడు స్పష్టంగా నువ్వు చూపు చూడబోతున్నావు. నజరేయుడైన యేసు నామమును ప్రకటిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈవెన్ ఇలా చూడమ్మా, ఇదేంటిది? గట్టిగా చెప్పండి.
అండి. అదే పక్కనండి.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఇది ఎన్ని సంవత్సరాలుగా కనపడట్లేదు అన్నారు? పదహారు.
పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుందండి కళ్ళు దెబ్బతిని.
ఇప్పుడు చూడండి,
కొంచెం.
నా చేతిలో ఏముంది? గట్టిగా చెప్పండి.
ఉందండి.
చూడు,
క్లియర్గా చూడు.
యేసు నామంలో నీకు కనబడుతుంది చూడు. ఈవెన్ ఇప్పుడు
చేతి నాటి కనిపిస్తుందండి.
చప్పట్లు కొట్టి హల్లెలూయా, హల్లెలూయా, in Jesus name, hallelujah. Even ఈ పక్క చూడమ్మా, ఇదేంటి?
నీరుగా ఉందా? వాటిల్లాగా ఉంది. చప్పట్లు కొట్టి. ఇప్పుడు నా వైపు చూడు. నేనే నేనేం పెట్టుకున్నాను చూడు.
పొద్దున్న పెడతారు
ఏ శాంపుల్ ఇది? ఇదే ఇదేంటిది
లేదు.
చూడండి. ఈ బిడ్డ కళ్ళు పూర్తిగా తెల్లగుడ్డు అలా మూసేసిన ఈ కళ్ళు స్పష్టంగా ఇప్పుడే ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన చేసిన తర్వాత ఎలా ఉంది, చేయకముందు ఎలా ఉంది? ప్రార్థన చేసాక చేయకముందు చేయకముందు కనబడలేదు, పెద్ద నీట్గా లేదు. ప్రార్థన చేశాక స్పష్టంగా ఉంటున్నాయని ఏ ఊరి నుంచి వచ్చారండి మీరు?
మాది ఉప్పంగలండి, ఊరు నుంచి వచ్చామండి.
ఉప్పంగల ఊడు మూడు నుండి. వాస్తవానికి వీరి ఉప్పలంగ ఉప్పంగలు అటండి, పక్కనే ఊడు మూడు నుండి తల్లిగారు వచ్చారు. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు, దేవుళ్ళ పేరు జయమణి అండి. నా పేరు దుర్గమ్మ అండి.
చూడండి, జయ జయమణి గారు దేవుడు విడుదలిచ్చారు. అందరూ దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కళ్ళు స్పష్టంగా, ఈవెన్ మబ్బుగా కనబడిన నాకు ప్రేయర్ చేసిన తర్వాత స్పష్టంగా కనబడ్డాయి అన్నారు. హల్లెలూయా. యేసు నామమున ఇది స్థిరపరచబడిన గాక. ఆమేన్. ఈ చెయ్య ఇప్పుడే మీరు పైకి లేపబోతున్నారు నజరేయుడైన యేసు నామములో. వదలమ్మా, వదిలే, ఇలా వదులు, కొంచెం వెనక్కి వెళ్ళు, టచ్ చేయండి.